ఐదు సీట్లని ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు? ఇంకా టైం ఉందా? పంతొమ్మిది మంది ఎవరు? ఇవన్నీ కూడా సస్పెన్స్ కొనసాగుతున్నాయి. భీమవరానికి కూడా సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ప్రకటించుకోలేదు, చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచి ప్రకటించుకున్నప్పటికీ కూడా. మరి బీజేపీ పరిస్థితి ఏంటి? ఇదే ఇష్యూపై మనతో పాటుగా Telakapalli Ravi గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. నమస్కారం రవి గారు.
నమస్తే వర్మ గారు.
అనుకున్నది అనుకున్నట్లుగానే, మీరు చెప్పినట్లుగానే ఇంచుమించుగా జరిగినది.
లేదు, నేను ఎప్పుడు ఊహించి చెప్పను వర్మ, సమాచారం ఉంటే చెప్తాను, లేకపోతే తెలీదు, అంచనా వేయాలని చెప్తాను.
అవును.
వాళ్ళకు నూట పది స్థానాల వరకు సిద్ధం చేసుకొని ఉన్నారు. ఇప్పుడు మీరు ఈరోజు ప్రకటించిన దాంట్లో మీకు చాలా స్పష్టమైన సంకేతాలు, ఒకటేమో ఎక్కువ భాగం ఊహించినట్టే ఉన్నాయి. నిన్న ఉదయం కూడా నేను ఒక మీడియా అతనికి ఇస్తున్నారు, మా మా సంగతి కూడా జనసేన చూడాలని అన్నారని మనం చెప్పాము.
అవును,
ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కదా, మహాసేన రాజేష్ను కొలికపూడి శ్రీనివాస్ అంతవరకు చేశారు.
కొలికపూడి
ఇక మిగిలి చాలా తగాదాలు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు చాలామందికి లేదు, వదిలేయండి.
చాలా లేదు,
కానీ ఒకటైతే స్పష్టంగా కనపడేది ఏంటంటే, సమస్య కొంచెం ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అన్న దాంట్లో పవన్ కళ్యాణ్ సెకండ్ పార్ట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది. తగ్గడం కొంచెం ఎక్కువగా తగ్గినట్టుగా ఉన్నారు. ఇరవై ఎనిమిది కనీసం ఇరవై ఎనిమిది దాకా వెళ్తుంది అనుకున్నారు. ఇరవై నాలుగు తగ్గించడమే కాకుండా ఇవి బీజేపీ కోసం కూడా కొన్ని త్యాగం చేయాల్సి వచ్చిందని కూడా ఆయన చెప్పాడు. కాబట్టి ఇటు పొత్తు కుదుర్చుకున్న తెలుగుదేశం కోసము, అటు కుదుర్చుకుంటుంది అని ఆయన ఆశిస్తున్న ఆకాంక్షిస్తున్న బీజేపీ కోసం కూడా ముందస్తుగానే తన సీట్లను తగ్గించుకోవడానికి సిద్ధపడ్డారనేది మనకు ఒకటి అర్థమవుతుంది. ఇంకా ఇతర కోణాల్లో చూస్తే కూడా అభ్యర్థులను ఎందుకు ప్రకటించలేదు? తెలుగుదేశం పార్టీ వరకు తన తొంభై నాలుగు మంది అభ్యర్థులను వాళ్ళు ప్రకటించారు. ఇక్కడ ఇరవై నాలుగు స్థానాలే తీసుకుంటూ ఇరవై నాలుగులో కూడా ఐదు స్థానాలకు మటుకే ప్రకటించారు. అంటే మిగతా వాటి మీద కూడా ఒక ఒక అస్పష్టతనండి, ఇంకా పూర్తిగా కొలికిరాని పరిస్థితి కూడా జనసేనలో ఉందని కూడా మనకు అర్థమవుతుంది. ఇంకా మూడోది బీజేపీ. బీజేపీతో పొత్తు లేకపోతే వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి ఇలాంటి మాటలు పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు ఏం చెప్పలేదు. పవన్ కళ్యాణ్ చెప్తున్నట్టుగా పొత్తు కుదిరితే అని ఆయన అంటున్నారు. అంటే చంద్రబాబు కంటే కూడా పవన్ కళ్యాణ్ ఎక్కువ అక్నాలెడ్జ్ చేస్తున్నాడు. మరి ఆయనకు బీజేపీతో ఏమన్నా ఆ విధమైన ప్రత్యేకమైన కనెక్ట్ నడుస్తుందా కమ్యూనికేషన్ మనకు తెలీదు. ఎందుకంటే సైమల్టేనియస్గా పురంధేశ్వరి పొత్తు విషయం పెద్దలు తేలుస్తారు ఇట్లాంటి కామెంట్స్ ఆమె కూడా చేస్తున్నారు కాబట్టి ఆమె ఇట్లాంటి కామెంట్స్ ఆమె కూడా చేస్తున్నారు కాబట్టి ఇది ఒక విధమైన ఆ కూటమిలో సాగుతున్న పరిస్థితికి అద్దం పడుతుందని మనం అనుకోవాలి. సాధారణంగా ఎప్పుడు ఏ పార్టీలు కూడా కూటములు కూడా అభ్యర్థులను ప్రకటించి సార్
ప్లీజ్.
సార్
ఏ పార్టీలు కూడా కూటములకు వచ్చి అక్కడ అభ్యర్థులు కూడా ప్రకటిస్తున్నటువంటి సమయంలో కూడా అస్పష్టత ఇంతగా ఉండదు. మరి అసలు బీజేపీ ప్రస్తావన ఏది?
ఓకే,
ఎందుకు బీజేపీ గురించి అంత హైపులు బిల్డప్లు ఇచ్చారు?
అవును,
పైగా ఈరోజు కూడా పవన్ కళ్యాణ్ బీజేపీ మాట అంటున్నారు, కానీ తెలుగు చంద్రబాబు నాయుడు పవన్ అంటున్నాడు.
అంటే ఈరోజు మీటింగ్ కూడా ఏదో పెట్టినట్టున్నారు సార్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కూడా.
ఎవరు పెట్టారు? వాళ్ళు మీటింగ్ కూడా పెట్టారు. సైమల్టేనియస్గా వీళ్ళు తాడేపల్లిగూడెంలో పెడితే వాళ్ళు అక్కడ పెట్టారు. అంటే బీజేపీ అక్కడికి ఈ దశ వచ్చినా అంతగా చెలగాటం ఆడగలుగుతుందంటే ఏంటి?
అవును
ఇంకా రెండోది, మీరు ఇంత ఫాలో అవ్వలేదు, పవన్ కళ్యాణ్ తన అభ్యర్థులను ప్రకటించడానికి ఇబ్బంది పడుతున్నారు.
అవును అవును, ఐదు ఐదుగురినే వదిలే.
వా వాళ్ళు ప్రకటించారు కదా, ప్రకటించిన రెండు ఏంటంటే నాగబాబు అక్కడ కొణతాల రామకృష్ణ ఇబ్బంది లేదు దాని వరకు చెప్పారు, కానీ మిగిలినటువంటి తికమక అట్లాగే
అవును సార్, ఏంటి ఈయన కూడా ఎక్కడి నుంచి పోటీ చేస్తారు చెప్పలేదు, పవన్ కళ్యాణ్ ఆయన చెప్పుకున్నారు.
అంటే అవసరం లేదని అయిండొచ్చు. నిన్న ఆయన ఆయన స్వయంగా భీమవరం వెళ్ళి చెప్పారు కాబట్టి ఈ జాబితాలో వాళ్ళ పేర్లు ప్రకటించకుండా తన పేరు ప్రకటిస్తే అది అంత బాగుండదని కూడా దాటేసి ఉండొచ్చు. కాబట్టి మొత్తం మీద తగ్గడం అనేది ఎక్కువ జనసేన తగ్గినట్టుగానే కనిపిస్తుంది ఇక్కడ.
అవును
అది బీజేపీ కోసం తగ్గారు, టీడీపీ కోసం కూడా తగ్గారు. చంద్రబాబు నాయుడు అంతా అయిపోయింది, ఇదిగో ఆహ్వానం ఉంది. నిన్న కూడా అచ్చెన్నాయుడు మాకు ఆహ్వానం ఉందన్నారు, ఎందుకు చెప్పలేదండి?
అవును
అంటే తెలుగుదేశం పార్టీ ఒక డబుల్ టాక్ చేస్తుంది అక్కడ. అచ్చెన్నాయుడు ఏం తక్కువ ఆయన కాదు కదా, ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షుడు.
అవును
మాకు ఆహ్వానం ఉంది అంటే అప్పుడు చెప్తారు కదా మాకు ఆహ్వానం ఉంది కానీ మేము ఇంకా చర్చలు జరుపుతున్నామని చంద్రబాబు ఎందుకు చెప్పలేదు? ఎందుకు ఈ సస్పెన్స్ ఎందుకు బీజేపీ మీద?
అవును
అసలు ఇదంతా మళ్ళీ రాష్ట్ర ప్రయోజనాల కోసం చేస్తున్నామని బిల్డప్. ఏ ప్రయోజనాలు నెరవేరుస్తూ చెప్పారా? పోనీ మేము బీజేపీతో రాష్ట్ర ప్రయోజనాల కోసం పలానా అవగాహనకు వస్తున్నాము, దాని మీద నడుస్తుందని మీరు ఏమని చెప్పారా? ఏం లేదే.
అవును
అందువల్ల ఇది అనేక విధాల రాజకీయ కోణంలో చూసినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటిది రాష్ట్రం కోణంలో.
అవును
వాళ్ళకేముంది ఏం లేదు మనకు తెలియదు. కానీ ఇంకా మూడోది తెలుగుదేశం జాబితా మనం గమనిస్తే తెలుగుదేశం జాబితాలో పెద్దగా ఆశ్చర్యాలు లేవు.
అవును
ఇరవై మూడు మంది కొత్త అభ్యర్థులు అని చెప్పారు. సీనియర్లు ఎవరితో అయితే సూపర్ సీనియర్లకు సీట్ల విషయంలో సమస్య ఉందో ఆ సూపర్ సీనియర్లను దాదాపు పక్కన పెట్టారు. అది గంటా శ్రీనివాసరావు అయినా, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అయినా, గోరంట్ల బుచ్చయ్య చౌదరి అయినా ఇలా పక్కన పెట్టారు.
అవును
ఇందాక అన్నట్టుగా మీడియా ఫేసెస్, సోషల్ ఫేసెస్ కొన్నింటిని తీసుకున్నారు. భూమా అఖిలప్రియ లేకపోతే అక్కడ ఫరూక్, ఇట్లా నంద్యాల ఆళ్ళగడ్డ లాంటి చోట సమస్యలు ఉన్న చోట వాటిని పరిష్కారం చేసి పంచాయతీ విడగొట్టి ఎవరిది వాళ్ళకు ఇచ్చేశారు. అందువల్ల చంద్రబాబు ఒక మాట అన్నాడు, మీరు గమనిస్తే, నా నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడు చేయనంత కస్ కసరత్తు చేశాను అంటే సవాల్ ఎంత తీవ్రంగా ఉందని ఇక్కడ ఇంత కసరత్తు చేసి కోటి మంది దగ్గర, అంటే ఓట్లు వేసేది నాలుగు కోట్లు అయితే మీరు కోటి మంది దగ్గర మీరే సర్వే చేస్తే దాదాపు ఒక మినీ ఎలక్షన్ జరిపారు తెలుగుదేశం వాళ్ళు అనుకోవాల్సి వస్తుంది.
ఎప్పుడు కూడా అవును అవును అవును
అంటే మీరు ఛాలెంజ్ అంత తీవ్రంగా ఉందని భావిస్తున్నారా? ఒకవైపు ఏమో కేక్ వాక్ ఇంకా రెడీగా ఉన్నారు, ఎన్నికలు లాంఛనమే అంటారు. మరి అంత ఓడించడానికి సిద్ధంగా ఉంటే ఇంత ఎందుకు చేశారు అనే ప్రశ్న కూడా.
సార్ మరొకటి ఇక్కడ అబ్జర్వ్ చేయండి మీరు, గజపతి నగరం ఏమో కొండపల్లి శ్రీనివాస్కి అప్ చేశారు.
యా
చీపురుపల్లికి సంబంధించి
అది దాటేశారు. గంట అదే కదా నేను అంటుంది.
అదే అంటున్నాను, నిన్న ఆయన
ఇప్పుడు గంటను వెళ్ళమన్నారు, ఆయన వెళ్ళలేను అన్నాడు. నేను మాట్లాడా కూడా యాక్చువల్గా ఆయన హీజ్ not prepared ఇప్పటికి కూడా.
ఆయన ఏం విజయనగరం వెళ్తారులేండి.
విజయనగరం ఇప్పుడు ఏం వెళ్తాము, విశాఖపట్నం చుట్టుపక్కల నిన్న పొద్దున మనం అనుకున్నట్టుగా ఇండిపెండెంట్గా అయినా చేయగలిగిన స్టేచర్ కూడా ఉంది, ఆ ప్రభావం కూడా చాలా ఉంటుంది.
శ్రేయస్ అవును
అదే అయ్యన్న పాత్రుడికి ఏమో ఇచ్చారు, అది కూడా ఆయన అడిగినట్టు ఆయన ఒకటి లోక్సభ ఒకటి కొడుకు అంటే ఆయన కాకుండా ఇక్కడే ఇచ్చారు.
అవును ఫస్ట్ లిస్ట్లో ఇచ్చారు.
మీరు అలాగే యనమల రామకృష్ణుడు ఆయన తమ్ముడు కూతురు ఆ మధ్యలో జరిగిన దాంట్లో యనమల రామకృష్ణుడు కూతురుకి ఇచ్చారు.
అవును కూతురికి ఇచ్చారు.
కాబట్టి తెలుగుదేశం ఒక వైఖరి అయితే తీసుకున్నట్టుగా ఉంది. తెనాలి సీటు సెటిల్ చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రకటించిన పేర్లలో మనోహర్ పేరు కూడా ఉంది.
మనోహర్ పేరు ఉంది, అదే
అంటే మచ్చుకు ఒక మూడు నాలుగు పేర్లు ప్రకటించి మీరు తరచూ చర్చించే పినిశెట్టి ఆయన బొలిశెట్టి శ్రీనివాసు తాడేపల్లిగూడెం వాళ్ళు సభ పెట్టే దగ్గర కూడా లేదు, అంటే సభలో ప్రకటిస్తారని చెప్తున్నారు.
బొలిశెట్టి గారు.
అంటే ఇవే. కానీ ఒకటైతే ఉంది కదా, నూట పద్దెనిమిది స్థానాల వరకు క్లారిటీ ఇచ్చేశారు. ఇంకా అంటే ఉన్నదే నూట డెబ్భై ఐదు, ఇందులో నూట పద్దెనిమిది స్థానాలు అంటే దాదాపు నూట ఇరవై అంటే ఇంకా యాభైయే ఉన్నాయి.
అవును అవును
ఇప్పుడు బీజేపీ పొత్తుకు వస్తే ఈ యాభైలో ఏదన్నా చేయాల్సి ఉంటుంది. ఇంకో మాట కూడా మీరు చూడొచ్చు, బీజేపీ వస్తే మేము ఈ సీట్లలో కూడా సర్దుబాటు చేసుకుంటామనే మాట కూడా ఏం చెప్పలేదు అని కూడా చెప్పలేదు.
అవును అవును కరెక్ట్.
అంటే పెద్ద హోప్స్ లేవా బీజేపీ మీద? పెద్ద హోప్స్ లేకుండా పెట్టారా? హోప్ ఉంటే పవన్ కళ్యాణ్ ఏమో ఆశీస్సులు ఉన్నాయి అంటున్నాడు, కానీ నమ్మకం ఉందని చెప్పడం లేదు. మరి ఇద్దరే వెళ్తున్నప్పుడు ఎందుకు బీజేపీని అంతగా తగిలించుకున్నారు? సో ఇలాంటి చాలా చాలా విచిత్రమైన పరిస్థితి ఇది. నేనైతే చాలా నేను డెబ్భై ఎనిమిది నుంచి ఏదో ఒక హోదాలో ఏదో ఒక చూస్తూ ఉన్నా, ఇంత రాజకీయ పొత్తిక పొందుకు సంబంధించి ఇంత అస్పష్టంగా ఇంతగా దీనిలాగా సస్పెన్స్తో జాబితా విడుదల చేయడం ఎప్పుడు జరగలేదు.
అంటే ఇప్పుడు ఇప్పటికీ కూడా అవును. అంటే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి తొంభై